ఇలా మసాలా పెట్టి వంకాయలని ఫ్రై చేశారండి? ఫ్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకేలా కాకుండా ఈ విధంగా చేసి చూడండి. వంకాయలు నోట్లో పెట్టుకుంటే ఇట్టే కరిగిపోతాయి, టేస్ట్ అంత బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఇలా వంకాయను వేసుకొని ట్రై చేసి చూడండి, నోట్లో పెట్టుకుంటే వెన్న పూసలా కరిగిపోతాయి. మరి ఈ రెసిపీని ఎక్కువ లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం పదండి. ముందుగా ఒక పావు కిలో వరకు లేత వంకాయలను తీసుకొని శుభ్రంగా 2-3 సార్లు కడిగి ఇలా చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. ఇలా తీసుకున్న వంకాయలని చూపించిన విధంగా కట్ చేసుకొని పుచ్చులు అనేవి లేకుండా ఉండేలా తీసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి. ఇలా వీలైనంత లేతగా ఉండే వంకాయలు తీసుకుంటే నోట్లో వెన్నపూసలా కరిగిపోతాయండి. ఇలా వంకాయలన్నింటినీ ముక్కలుగా కట్ చేసుకొని వాటర్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా వాటర్ వేయడం వలన వంకాయలు అనేవి గట్టిగా అవ్వకుండా ఉంటాయి. ఇలా వాటర్లో వేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కిన తర్వాత 4 స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకుందాము. నూనె వేడెక్కిన తర్వాత దీనిలోకి కొద్దిగా సాల్ట్ను వేసుకుందాము. ఇలా సాల్ట్ను వేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. అంతా ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి మనం కట్ చేసుకున్న వంకాయలని వాటర్ లేకుండా వేసుకోవాలి. ఒకసారి అంతా మిక్స్ చేసుకొని స్లో టు మీడియం ఫ్లేమ్లో వంకాయలని మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఇలా వంకాయలని మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవడం వలన అన్ని వైపులా కరెక్ట్గా కుక్ అవుతాయండి. ఈలోపు మసాలాను ప్రిపేర్ చేసుకుందాము. వంకాయలకి సరిపడినంత ఉప్పు, అలానే 1 స్పూన్ వరకు కారాన్ని వేసుకోవాలి. తినే కారాన్ని బట్టి మరికొద్దిగా కారాన్ని యాడ్ చేసుకోవచ్చు. అలానే పావు స్పూన్ వరకు పసుపు, పావు స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. గ్రైండ్ చేసుకునేటప్పుడు ఉప్పు కొద్దిగా తక్కువగా వేసుకొని గ్రైండ్ చేసుకోండి. కావాలి అనుకుంటే ఫైనల్లో యాడ్ చేసుకోవచ్చు. వంకాయలకి ఉప్పు కొద్దిగా తక్కువగానే పడుతుంది. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న దానిలోకి 5 నుండి 7 వరకు వెల్లుల్లి రెబ్బలను వేసుకొని కోర్సుగా బ్లెండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బ్లెండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వంకాయలు ఫ్రై అయ్యాయో లేదో చూద్దాము. చూడండి, వంకాయలు కూడా పర్ఫెక్ట్గా ఫ్రై అయ్యాయి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని ఒక బౌల్లోకి తీసుకుందాము. మనం ఫస్ట్లో వేసుకున్న ఆయిల్ అనేది సరిపోతుంది, లేదు అంటే మరికొద్దిగా ఆయిల్ని వేసుకోవచ్చు. దీనిలోకి 1 స్పూను ఆవాలు, పావు స్పూన్ వరకు జీలకర్ర, అలానే 2 స్పూన్ల వరకు శనగపప్పును వేసుకొని ఆవాలు చిటపటమనేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే ఆవాలు అనేవి పర్ఫెక్ట్గా ఫ్రై అవుతాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక రెబ్బ వరకు కరివేపాకును వేసుకొని కరివేపాకు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలాని వేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. మనం వేసుకున్న మసాలాని మరీ ఎక్కువసేపు ఫ్రై చేయకూడదండి. ఒకసారి అంతా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న వంకాయలను వేసుకొని ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇలా స్లోగా ఒకసారి అంతా మిక్స్ చేసుకొని ఒక నిమిషం పాటు స్లో ఫ్లేమ్లో వదిలేస్తే మన వంకాయ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. మరి మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేస్తారు కదా? ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలానే ఇటువంటి స్పైసీ, టేస్టీ, యమ్మీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.